Andhra Pradesh రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం ప్రజలందరికీ మేలు చేయాలన్న నిరంతర ప్రణాళికలతో నిరంతరం శ్రమిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అన్ని రంగాలని కూడా అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క కొత్తగా రేషన్ కార్డులన్నీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తున్నారు. అదేవిధంగా రేషన్ కార్డుల అమెండ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో, అంటే పిల్లలు ఉద్యోగాలకు వెళ్ళిపోయి మార్పులు చేర్పులు జరగక చాలామందికి రేషన్ అది కూడా మిస్ అవుతున్నారు. ఏ ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో అన్నీ కూడా సక్రమంగా మార్పులు చేర్పులు చేసుకునే సౌకర్యం కల్పించారు. అదేవిధంగా చూస్తే మనకి తల్లికి వందనం అనేది ఈ యొక్క పిల్లలకి ఏదైతే పదిహేను వేలు లెక్కనే ఇస్తామని చెప్పామో, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడానే దాన్ని కూడా పూర్తి స్థాయిలో రేపు జూన్ పన్నెండో తేదీలోగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దాన్ని లాంచింగ్ ప్రారంభించి అందరికీ కూడా ఈ యొక్క తల్లిల అకౌంట్లో కూడా డబ్బులన్నీ వేసి తల్లికి వందనం స్కీమ్ అనేది పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ప్రణాళిక సిద్ధమైంది. మరొకటి అన్నదాత సుఖీభవ, ఏదైతే మన రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క వ్యవసాయ పెట్టుబడుల నిమిత్తం పంటలు పండించుకోవడానికి పెట్టుబడికి అవసరం ఉందో ఆ యొక్క పంటలు వేసుకునే నాటికి ఆ ఇరవై వేల రూపాయలు దఫదఫాలుగా వేయడానికి ఈరోజు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. డేటా సేకరణ కూడా జరుగుతుంది. డేటా సేకరించిన తర్వాత అది కూడా జూన్ పదిహేను లోపల ఖచ్చితంగా రైతుల ఖాతాల్లో వేసేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే రైతులకు పెద్దపీట వేస్తూ రైతాంగం బాగుండాలని, అన్నదాత అంతా కూడా బాగుండాలని చెప్పి ఈ యొక్క చెరువులు, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి చెరువుల్లో ఏదైతే సారవంతమైన మట్టి ఉంటుందో ఆ మట్టిని పొలాల్లోకి ఉచితంగా వేసుకునే విధంగా మనకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక అద్భుతమైన అవకాశాన్ని రైతు సోదరులందరూ కూడా ఇచ్చింది. ఆ రైతు సోదరులు ఈ చెరువుల్లో ఉన్న మట్టిని తీసుకుని వాళ్ళ పొలాలు మెరక చేసుకోవడానికి కానీ, లేకపోతే చౌడు భూములు బాగు చేసుకోవడానికి కానీ, లేదా ఏ ఇతర అవసరాలకున్నా సరే రైతులు ఉచితంగా తీసుకునే సౌకర్యాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. గత ప్రభుత్వ హయాంలో కానీ మీరు చూసినట్లయితే ఈ చెరువులు దోపిడీలకి గురయ్యాయి. చెరువు దోపిడీలు అక్రమంగా మట్టి తరలించడాలు, అక్రమంగా అమ్ముకోవడాలు మాత్రమే చూసాము. కానీ ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వంలో రైతులకు ఉచితంగా మట్టి అందించడం అనేది చాలా అభినందించినటువంటి విషయం అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. ఒక రైతు బిడ్డగా కూడా నేను గర్వపడుతున్నాను. రైతుకు అన్ని విధాలుగా కూడా ప్రోత్సాహాలు ఇస్తున్నాం. ధాన్యం రైతులు చూస్తే కూడా ధాన్యం పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా కనీసం ఒక టన్ను ధాన్యం కూడా మిగలకుండా ఏ రైతుకి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో ధాన్యం కొనుగోలు చేసాం. ఒక్క రైతుకి కూడా డబ్బులు పెండింగ్ లేకుండా పూర్తి స్థాయిలో రైతులందరికీ కూడా ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లో వేసేసి రైతులు ఆనందించే రోజుగా కూడా మేము పరిగణిస్తున్నాం. రైతులందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నది ఒకే ఒక విషయం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రైతు మేము సంతోషంగా ఉన్నాము. ఎలక్షన్ ముందు చెప్పిన మాటలు నిజంగా పూర్తి అవ్వవు అని చెప్పేసి ఆనాటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం నాయకులు చెప్పారు అని, కానీ ఈవేళ మాత్రం పూర్తి స్థాయిలో చెప్పిన దానికంటే ఎక్కువ చేశారు అనే భావంతో రైతు సోదరులందరూ కూడా మాట్లాడడం మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాగే రాజానగరం నియోజకవర్గం అనేది పూర్తిగా ప్రశాంతమైన నియోజకవర్గంగా ఉంది. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అక్రమ మైనింగ్ జరగకుండా అడ్డుకున్నాం. మరొకసారి ఎవరైనా కానీ నా దృష్టికి కానీ అక్రమంగా మైనింగ్ జరిగినట్లుగా నా దృష్టికి వస్తే పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటాం, చట్టపరంగా తీసుకుంటాము, ఎవరిని వదిలిపెట్టం. ఇక్కడ అక్రమంగా మైనింగ్ జరపడానికి మాత్రం ఎవరు కూడా సహకరించిన వాళ్ళని కూడా విడిచిపెట్టమని చెప్పి అటు అధికారులు కానివ్వండి, లేదా కూటమి నాయకులు కానివ్వండి, ఎవరైనా సరే అక్రమ మైనింగ్కి మాత్రం సహకరించినట్లయితే ఈ యొక్క చట్టపరమైనటువంటి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గంజాయి బ్యాచ్ని కానీ, బ్లేడ్ బ్యాచ్ని కానీ, రౌడీసాలు కానీ, అలాగే మనం చూసినట్లయితే దందాలు కానీ ఏమీ లేని రాజానగరం నియోజకవర్గాన్ని మనం చూస్తున్నాం. ఈ రోజుని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే చూసినట్లయితే ఇప్పుడు వచ్చే వారంలో డెబ్బై కోట్ల రూపాయలతో ఇప్పటి వరకు రాజానగరం నియోజకవర్గంలో రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, కన్స్ట్రక్షన్ జరిగినాయి. ఇవన్నీ కూడా వచ్చే వారంలో ప్రారంభిస్తాం. ఆర్ఎన్బి రోడ్ల కోసం ఇప్పటికే మనం రోడ్లు కానీ చూసినట్లయితే ఇక్కడ నిడిగట్ల గాడాల రోడ్డు ఒకటి పూర్తి చేసాము. అలాగే చూసుకున్నట్లయితే మల్లంపూడి ముక్కినాడు రోడ్డు ఒకటి పూర్తి చేసాము. మరొకటి కొత్త తుంగపాడు నుండి సంపద నగర్ వరకు కూడా పూర్తి చేసాం. అదే అదేవిధంగా చూస్తే కొండగుట్టూరు నుంచి రాజవోలు వరకు కూడా రోడ్డు పూర్తి చేసాం. ఇవన్నీ కూడా ఆర్ఎన్బి రోడ్లు పూర్తి చేసాం. అదేవిధంగా చూస్తే పంచాయతీ రాజులో కూడా మనం ఇప్పుడు అరవై కోట్ల రూపాయల నిధులతో కూడా రోడ్లన్నీ కూడా పూర్తి చేసాము. అన్నీ కూడా ఓపెనింగ్కి రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ వీక్ వచ్చి బెరములు అనేది పెండింగ్ ఉన్నాయి. చాలా రోడ్లకు బెరములు వేయకుండా గత ప్రభుత్వంలో కూడా ఎక్కడ రోడ్డు వేసినా కానీ బెరములు వేయకుండా వదిలేశారు. ఆ సైడ్ బెరమ లేకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి బెరములు కూడా పూర్తి చేసి ఈ యొక్క నెక్స్ట్ వీక్లో ఈ రోడ్లన్నీ కూడా ఓపెన్ చేస్తాం. సుమారు డెబ్బై కోట్ల రూపాయలతో నిధులతో పోసినటువంటి రోడ్లన్నీ కూడా త్వరలో కలెక్టర్ గారుని కూడా ఆహ్వానిస్తాము. అలాగే ఇక్కడ కూటమి నాయకులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ తరఫునటువంటి పెద్దగా ఎత్తున నాయకులందరినీ కూడా తీసుకుని వచ్చి ఆ రోడ్లన్నీ కూడా ప్రారంభిస్తాం. అలాగే కొత్త శాంక్షన్లు కూడా మరిన్ని శాంక్షన్లతో కూడా రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి చెందబోతుంది. కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కూడా త్వరలో టెండర్గా పిలిచి అవన్నీ అభివృద్ధి పనులు మొదలవుతాయి. స్టేట్ లెవెల్ ఫారెస్ట్ అకాడమీ కూడా మన రాజానగరం నియోజకవర్గంలో శాంక్షన్ అయింది. అది త్వరలో డిప్యూటీ సీఎం గారి చేతుల మీదుగా కూడా శంకుస్థాపన జరిగి ఈ యొక్క కార్యరూపం దాల్చనుంది. అలాగే ప్రతిదీ కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నాము. కానీ ఒక్కటి మాత్రం కమిట్మెంట్ ఏదైతే ఉందో మనం ఎలక్షన్ల ముందు చెప్పిన దానికంటే కూడా అభివృద్ధిని ఎక్కువ చేస్తాం.
అదేవిధంగా చూస్తే రౌడీయిజం, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, లేకపోతే భూదందాలు, ఇలాంటి దందాలు మాత్రం చేస్తే ఉక్కు పాదంతో అణిచివేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రాజానగరం నియోజకవర్గంలో ఎక్కడ పేకాట్ల విషయం కానీ లేదా ఈ యొక్క కోడి పందాలు కూడా పూర్తి స్థాయిలో అరికట్టాం. ఎక్కడైనా ఒకటి రెండు జరిగినా కానీ దాని మీద కఠిన చర్యలు తీసుకుని వాటిని కూడా పూర్తి స్థాయిలో అరికడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక హెచ్చరిక ఏంటంటే, ఎవరైనా కానీ మైనింగ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా రాజానగరంలో గ్రావెల్ తవ్వితే కఠిన చర్యలు ఉంటాయి. ఇది ఖచ్చితంగా అది ఎవరైనప్పటికీ కూడా చూడం. ఖచ్చితంగా మాత్రం ఇల్లీగల్ మైనింగ్ జరిగితే మాత్రం దాని మీద చట్టపరంగా సీరియస్గా చర్యలు తీసుకుంటాం. దానికి ఎవరు సహకరించినా సరే, మాకు మా పార్టీ లీడర్ సహకరించిన, అధికారులు సహకరించిన వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank.